హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అయితే మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన టెర్రస్ గార్డెన్ కాకుండా ఓ మంచి గార్డెన్కి అయితే వచ్చామండి. ఏంటా గార్డెన్ అంటారా? అంటే మన మహిళలందరూ వివిధ రంగాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో అన్నింటిలో బిజీ బిజీగా ఉంటూ కూడా గార్డెనింగ్ చేయాలని అయితే మాత్రం మంచిగా ముందుకు వస్తున్నారు. అటువంటి వారిలో ఒకరు మన విజయనగరంలోనేనండి, చక్క భవానీ గారు. వారి గార్డెన్ని చూసేద్దామా మరి? ఫ్రెండ్స్ చూసాం కదండి, చక్కగా ఒక మంచి గార్డెన్కి వచ్చానని చెప్పాను కదా, వీరేనండి మన విజయనగరంలోనే చక్కగాను వారు పరిచయం చేసుకుంటూ అసలు ఈ ఫీల్డ్లో ఆవిడ చేస్తున్న వర్క్ ఏంటి, ఆ వర్క్ నుంచి గార్డెనింగ్లోకి ఎలా వచ్చారు, అవన్నీ కూడా వారి అనుభవాలు మనకు ముందుంచడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
చక్కగా మీరైతే మాత్రం మనకు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, రాణిస్తూ కూడా ఇంకా దానికే కాకుండా ఇంక గార్డెనింగ్ కూడా చేస్తారని మీరు ముందుకు వచ్చారు చూడండి, అందుకు మీకు ముందుగా అయితే ధన్యవాదాలు.
అవునండి. అవునండి. Thank you అండి.
ఓకే అండి, మీరు ఎవరు ఏంటి అసలు ఫీల్డ్ గురించి ఒకసారి మన వ్యూవర్స్కి తెలియజేద్దామండి.
నమస్తే అండి. నేను పార్లర్, నాది బ్యూటీ పార్లర్ అండి. నేర్చుకొని నేను ఇప్పుడు పార్లర్ పెట్టి 30 ఇయర్స్ అవుతుందండి.
అబ్బా,
జిమ్ కూడా రన్ చేస్తున్నాను.
ఓకే
మేడం మీద జిమ్ పెట్టుకున్నాం. ఇక్కడ పార్లర్కి ముందు ఇదంతా పార్లర్ లోపల ఉండేదండి, హౌస్ లోపల ఉండేది.
ఓకే, లోపల ఓకే.
ఈ ప్లేస్ అంతా మొక్కలకే ఉంచేవాడిని మొత్తం.
ఓ
ఇంకా కాలీఫ్లవరు, బీరకాయలు, మొత్తం ఇదంతా మేడ అంతా ఉండేది మేడం.
ఆహా,
మొత్తం ఇదంతా మొక్కలతో ఉంచేవారు. కానీ మరి బిజినెస్ కూడా ఇంపార్టెంట్ కదా, అక్కడ కంజెస్టెడ్ అయిపోయింది.
అవును, ఓకే.
అయిపోవడం వల్ల మళ్ళీ
అంటే బిజినెస్ విస్తరించే రూపంలో తరుణంలో మీరు దీన్ని దీనికి ఎలాగ డెవలప్ కోసం చేశారు?
చేయాల్సి వచ్చింది. మరి నేను వేరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేయలేక మళ్ళీ ఇదంతా చేసి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశాను.
చేయలేరు. ఓకే
చాలా బాధపడ్డాను కన్స్ట్రక్షన్ చేసినప్పుడు, ఈ మొక్కలన్నీ పోయాయి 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 అని.
ఓకే,
ఇలా పార్లర్ రన్ చేసిన తర్వాత, ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత
ఇదిగోండి ఇక్కడ పార్లరు, ఇటువైపు అటువైపు చక్కగా పార్లర్ పెట్టుకున్నారు చూసారు కదా. అలాగే వీళ్ళకి ఇటువైపు అంతా గార్డెను, ఆ వెనక బ్యాక్ సైడ్ ఇల్లు అండి. ఇంకెక్కడ ఎలా డిజైన్ చేసుకున్నారో మేడం గారు చూపిస్తారు.
అదే అలా అలా నేను చేసుకున్న తర్వాత కొన్నాళ్ళ వరకు ఇంకా మొక్కల మీద ఇంకా బాధపడుతూ అలా ఊరుకునేదాన్ని. ఇంకా చేయలేను, ఇదంతా ఏంటి గచ్చు, నేను ఎక్కడ చేయగలను అనుకున్నాను.
మట్టి ప్లేస్ లేదు కదా.
మట్టి ప్లేస్ లేదు కదా, ఎలా చేయగలను అనుకున్నాను. పై వాళ్ళకి పార్కింగ్కి ఇవ్వాలి, రెంట్కి ఇచ్చిన వాళ్ళు పార్కింగ్ ఇవ్వాలి, ఇవన్నీ అనుకున్నాను.
అవును,
కానీ మీ ఇలాంటి వాళ్ళందరినీ చూసి, టెర్రస్ గార్డెన్ అన్నీ చూసిన తర్వాత కొంచెం ఏదో ఒక గోల్, కొంతైనా చేద్దాము, ఇదంతా గ్రీనిష్గా కనిపిస్తే మళ్ళీ బాగుంటుందని అలా కొంచెం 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 మొదలుపెట్టాను.
అయ్యో, ఎంతో కొంత చెయ్యాలి,
నేను ఇది మొదలుపెట్టి ఒక 6 మంత్స్ అయింది మేడం, అంతే.
అంతేనా? కానీ చాలా గ్రీనరీ కనిపిస్తుందండి. 6 months చాలా బాగా డెవలప్ చేశారు.
ఈ 6 మంత్స్లోనే అలా నాకు
అంటే సంకల్ప బలం అలాంటిది మీది, అంటే పూర్వ అనుభవం కొంత ఉంది మీ దగ్గర.
ఉంద దాని ఆ ఇంట్రెస్ట్ కొద్దీ ఇంకా ఇంకా ఏదో చేద్దాం, ఇంకా పెడదాం, ఇంకా పెడదాం అని ఉంది.
అది
అందులో మీ గ్రూప్ని చూసిన వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అమ్మా ఇంతమంది ఇలా మొక్కలకి ఇలా చేస్తున్నారు, నేనెందుకు ఎంతో ఉన్న దాంట్లో కొంచెమైనా చేద్దాం.
మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ కూడానండి, చెప్పడం మర్చిపోయి మేడం గారికి గుర్తు చేశారు.
ఆ గ్రూప్ తరపు నుంచి అలా చూస్తూ ఇన్స్పిరేషన్, రోజు మార్నింగ్ గ్రూప్ ఓపెన్ చేసుకోవడం, ఎవరెవరు ఏం మొక్కలు వేశారు, ఈ ఫ్లవర్ నా దగ్గర ఉందా, ఇది లేదా, ఇలా ఇవన్నీ చూసుకొని ఫాలో అయ్యి అలా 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 మనం అన్ని పరిష్కరించుకుంటూ ఏది చిన్నది డౌట్ వచ్చినా అడిగితే చక్కగా మీలాంటి వాళ్ళందరూ సలహా తీసుకుంటూ ఇలా కొంచెం కొంచెం పెంచుకుంటున్నాను.
అలా మొక్కల్లో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా కూడా మనం పరిష్కరించుకుంటూ.
ఇంకా కాయగూరలు ఇవన్నీ వేయాలని ఉంది, ప్లేస్కి అలా అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను.
Thank you అండి. Thank you అండి.
and
మీరు చక్కగా అంటే వ్యాపారాన్ని విస్తరిస్తూ గార్డెనింగ్లు కూడా వదలకుండా దీన్ని కూడా 6 నెలల్లో ఇంత డెవలప్ చేసి ఇంకా చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్గా ఉన్నారంటే మీకు సమయం అది అంతే ఎలా సరిపోతుందండి?
చాలా ఇంట్రెస్ట్ ఉందండి. నేను ఎర్లీ మార్నింగ్ మేడం, నేను 5:30 5కి లేచి అక్కడి నుంచి నేను మార్నింగ్ నాకు 10 వరకు కొంచెం లేజరు, అంటే పిల్లలు పెద్ద అయిపోయారు కాబట్టి 10 వరకు కొంచెం లేజరు ఆ టైము.
మంచిది. అవును. సెటిల్డ్ పిల్లలు చదువుకుంటున్నారా?
ఇద్దరు జాబే.
ఓకే ఓకే.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం కాబట్టి ఆ మార్నింగ్ 10కి ఇది ఓపెన్ అయ్యేలోపు ఈ మొక్కల పని పూర్తి చేసుకుంటాను.
ఇంటి పని మొక్కల పని కంప్లీట్ చేసేస్తారు
పని పూర్తి చేసుకొని కంప్లీట్ చేసి పార్లర్కి వెళ్ళిపోతాం.
అని నాకు అనిపించింది.
చేసినట్టు అనిపించదు, ఇంకా మొక్కలు చేస్తున్న కొద్దీ చేయాలనిపిస్తుంది.
అదే. ఓకే అండి, గార్డెన్ పరిచయం చేసుకుంటే మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం.
చేసుకున్నా చూడు
మేడం గారు గార్డెన్ మాత్రం మాకు స్టార్టింగ్ బయట రోడ్డు మీదకి వచ్చేసరికి లోపల ఏదో గార్డెన్ ఉంది అనే అట్మాస్ఫియర్ మాత్రం కనిపించింది మాకు.
కదా.
గోడలు ఇవన్నీ కూడా
నేను అందుకే గోడల మీద అంతా అలా పెట్టాను మేడం, ట్రెడిషనల్గా ఉండాలని ఇలాంటి గోళాలు పెట్టాను.
అబ్బా చాలా ముగ్గులు కూడా పసుపు వేసి పసుపు రంగుతో రంగు వేసి ఎర్ర బొట్లు పెట్టారు.
పెట్టి ఇలాగ ఉంటే ట్రెడిషనల్గా
ట్రెడిషన్ అన్నారు, చాలా బాగుందండి.
దానికని ఇలా పెట్టాను. ఇలా ఏదో ఎంట్రన్స్ బాగుండాలన్నట్టు ఇలా బోర్డు.
ఓకే ఓకే. చూసారండి గోడలన్నీ కూడా ఎక్కడ కూడా కొంచెం అంటే ఒక జాన్ గ్యాప్లో మొక్కలు పెట్టడానికి ఈజీగా చక్కగా ఇన్ని పెట్టారండి. ఎన్నండి మొత్తం ఇవి?
మొత్తం ఇవి ఒక 25 అండి.
25 కుండీలు, 25 కుండీలు. చూసారా రోడ్డు పక్కన మీకు ఇదంతా కూడా ఏంటంటే చక్కగాను లోపల దుమ్ము ధూళి రాకుండా ఆక్సిజన్ వస్తుందండి.
అండి. ఈ మొక్కలు మామూలు రెడ్డిష్గా కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇంటి ముందు బాగా వస్తాయి.
అలా వింటర్లో బాగా వస్తాయండి అవి.
వింటర్లో బాగా వచ్చాయి మొత్తం అంతా.
ఓకే ఓకే.
అలా దానికోసమని ఈ ముందు ఈ ఎంట్రన్స్లో ఇవి పెట్టాను.
అంటే ఇది మనకి సమ్మర్లో ఇలా గ్రీన్గా ఉంటుంది ఈ మొక్క, వింటర్ వచ్చేసరికి ఈ ఆకులే రెడ్ కలర్లో వచ్చి చాలా అందంగా ఉంటుంది.
రెడ్గా, రెడ్ కలర్ అంతా కనిపిస్తుంది. మన సమ్మర్కి ముందంతా చాలా రెడ్ కలర్లో ఉండేది.
అంతే. అలాగే ఇక్కడ గోడ కూడా చూసారండి. వీటికి వాటరింగ్ అది ఏమైనా కారిపోవడం అది ఏం కేర్ తీసుకుంటున్నారు మీరు?
అందుకే క్యాబ్ ప్లేట్స్ పెట్టాను మేడం. ప్లేట్స్ పెట్టి గోడ ఖరాబ్ అవ్వదు అసలు, వేయకుండా ఉంటుంది, తక్కువ బ్యాటరీస్.
అందులో ఎక్కువ కూడా వేయకుండా ఉంటే నిండిపోయి కూడా వచ్చేసే ప్రమాదం ఉంటుంది కాబట్టి తక్కువ వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. బాగుందండి, ఇవన్నీ కూడా బాగానే ఉంది.
అలానే చేస్తాను మేడం.
అలాగే ఇక్కడ వృక్ష సంపద అంతా ఇక్కడ ఉంది చూద్దామండి. అదేంటి లోటస్ పాండా ఏంటి, చాలా బాగుంది.
Pistia madam, pistia flowers, water plants ఇవి చాలా చాలా మేడం. ఎప్పటి ఇది సెంటర్లో ఉండేది మేడం.
ఓకే
ఈ వాటర్ ప్లాంట్ అంతా ఇది ఇలా సెంటర్లో ఉండేది. సెంటర్లో ఉండి చుట్టూ ఇలా గార్డెనింగ్లో పెట్టాం అప్పుడు ప్లేస్ ఉన్నప్పుడు, ఇది కన్స్ట్రక్షన్ చేయకముందు.
ఓకే. అంటే ఈ సెంటర్ ప్లేస్లో.
ఈ సెంటర్ ప్లేస్, ఈ సెంటర్ ప్లేస్లో అలా స్ట్రైట్గా ఉండేది చక్కగా దీంట్లో ఉండేది మేడం.
ఓకే. అది మరి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చింది? తీసి మనకు కట్టించారా?
ఇది కట్టించాను మేడం. అక్కడైతే మధ్యలో లోయ గో తీసి పెట్టాము, ఇక్కడైతే కట్టించాం సైడ్కి.
అక్కడ లోతుగా ఉండేది, ఇక్కడ పైకి పైకి కట్టించారు కుండీ.
పైకి వచ్చింది, కట్టించాం.
లక్క
ఇవి వాటర్ క్యాబేజీ అంటారు, లక్ష్మీ కమలాలు అంటారు.
అంటారు.
ఏం పేరు అన్నారు ఇది?
పిస్టియా మేడం.
అలాగే ఇక్కడ గోడకు కూడా చూసారా, వెర్టికల్ చేశారండి, వెర్టికల్ గార్డెన్. ఇది అపార్ట్మెంట్స్ వాళ్ళకి, నెక్స్ట్ ప్లేస్ లేదనుకున్న వాళ్ళకి, కొంచెం కాంపౌండ్ వాళ్ళు ఉన్నది చాలు అనుకున్న వాళ్ళు కూడా ఇలా గార్డెనింగ్ చేయొచ్చు.
బాగా యూజ్ అవుతుంది మేడం. గార్డెన్ చచ్చు.
చూడండి ఒకసారి. అదేంటండి అది మీరు ఎలా
ఇంకా కొంచెం నేను ఓన్గా ఇలా మనం ఇది కడతాం మేడం, ఫెన్సింగ్ వేస్తాం కదా, అది పెట్టి, అంటే గోడ గట్టి గోడ కాదు, నేను ఐరన్ అవి పెడితే కాయదు, వెయ్యాలి అవి, అందుకని చెప్పి సింపుల్గా ఉంటుందని ఇలా పెట్టుకున్నాను మేడం.
అవును, పెద్ద మేకలు వెయ్యాలి.
ఇలా పెట్టుకుంటే light weight,
చక్కగా light weight ornamental plants, oxygen plants చక్కగా పెట్టుకోవచ్చు.
అంత గ్రీనిష్గా ఉంటుంది కదా, ఇలా లైట్ వెయిట్గా పెట్టుకున్నాను మేడం.
బాగుంది కదండి ఇది మాత్రం చక్కగా చాలా బాగుంది కదా. గోడకి ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళు ఉన్నా చాలు మొక్కలు పెంచేవచ్చు అనేది ఒక కాన్సెప్ట్లా అనిపించింది నాకు.
మొక్కలు
ఈ పైన గోడ అంతా కూడా ఇంకా మొక్కలే, అంటే ప్లేస్ ఎక్కువ లేకపోయినా ఎక్కువ మొక్కలు పెంచడానికి ఇది ఒక ప్లేస్ మేనేజ్మెంట్.
మొక్కలు పెట్టుకున్నాను. ప్లేస్
అలాగే ఇవన్నీ కూడా క్రాటన్స్.
క్రోటన్స్, ఇవి బాగన్ విల్లా మేడం మొత్తం.
ఓకే, ఇవన్నీ గులాబీలు.
గులాబీలు, మందారం,
ఇది లావెండర్, లావెండరే కదా ఇది.
లావెండర్, లావెండర్, ఓకే
లావెండర్ చిన్న కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుందండి. ఇది చక్కగా మనకు దోమలు రాకుండా ఉంటుంది. ఇది ఇంకా మెడిసినల్ ప్లాంట్ కూడాను, మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి కానీ దాన్ని యూజ్ చేసుకోవచ్చు చక్కగాను.
లావెండర్ అవును.
అది ఒకసారి మన గూగుల్లో నేను చూసి యూజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అలాగే ఇక్కడ అంతా కూడా
ఇది ఈ ప్లేస్ అంతా వరుస, ఒక లైన్ అంతా మందారాలు, ఒక లైన్ అంతా గులాబీ, ఒక లైన్ అంతా క్రోటన్స్ ఇలా వేసాం మేడం.
ఓకే ఓకే. అది ఏంటండి అది బాక్స్
మొత్తం అది తొట్టిలా కట్టించాను మేడం.
కట్టించిందా ఇది?
కట్టించాను.
అంటే నాకేదో ఐరన్ బాక్స్లా అనిపించింది.
లేదు, తొట్టిలా కట్టించాను.
అది మెటీరియల్ ఏంటి, టైల్స్? అది కడపరాయి ఏంటి?
కడపరాయి బాక్స్ చేసాం.
కడపరాయి బాక్స్ చేశారనమాట.
అంటే యాక్చువల్గా
దీనిలో చక్కగా తీగజాతులు కూడా మీరు పెట్టుకోవచ్చు చక్కగా, బీర అవన్నీ.
ఇదిగోండి శంఖం పువ్వులువి, తీగవి, ఇవన్నీ కడుతున్నాం.
శంఖం పూలు వాడుతున్నారా మరి?
ఇంకా లేదు, అంటే ఇప్పుడు ఈ మధ్య స్టార్ట్ చేసాము.
వాడండి.
అదేమో ఇలా తీగలా కట్టిద్దామని ఇంకా పెడుతున్నాను.
ఓకే, ఇక్కడ కూడా చక్కగా వెర్టికల్, అక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇదే ఒకటి
అలాగే గోడంతా కూడా ఇదిగోండి వెర్టికల్గా ఈ విధంగా చేస్తూ ప్రహరీ అంతా ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నారు.
పెట్టుకున్నాము.
అన్ని రకాల ఆక్సిజన్ ప్లాంట్స్ మొత్తం చాలా ఎక్కువ ఆక్సిజన్ ప్లాంట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి.
ఎక్కువ
అంతా గ్రో బ్యాగ్స్ పెట్టారు. ఆ కలర్ కూడా చాలా కలర్ఫుల్గా.
కలర్ఫుల్ గ్రీనిష్గా ఉండాలని అంతా గ్రో బ్యాగ్సే పెట్టాను మేడం.
అదే అదే అదే. ఓకే,
మొత్తం ఆన్లైన్లో గ్రీన్ బ్యాగ్ తెప్పించడం, పోర్టుకో ప్లేస్
అంటే ఇదంతా పోర్టుకో ప్లేస్ కదా, పోర్టుకో ప్లేస్ పక్కన ఇలా వాకింగ్ ప్లేస్ ఉంచుకున్నారు.
ఉంచుకుని మొత్తం పెట్టాను.
ఉంచుకుని ప్లేస్ అంతా కూడా నీట్గా.
ఇంకొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడ వరకు వచ్చేదాన్ని మేడం.
అవును, మనకి ఎంత ఉన్నా చాలదు.
ఇంకా మరి ప్లేస్ సరిపోక ఆగిపోయాను చాలు.
అది అంటే అనుకుంటే ఇక్కడితో చాలు అనుకుంటే ఇంకేదో మొక్క చూస్తాం, మరొకటి పెడతాం, మరొకటి పెడతాం, అలా అలా అలాగా 10 కుండీలు అనుకుంటాం కానీ 100 కుండీల వరకు ఒప్పుకోదు.
మనసు లాగుతూనే ఉంటుంది ఇంకా అలా పెంచాలని.
ప్లేస్ లేకపోతే ఆగుతాను తప్ప ప్లేస్ ఉంటే ఆగేది లేదు.
ఒప్పుకోదు.
బాగుంది. ఇదేంటి ఇది వెరైటీగా ఉందండి మొక్క, ఇది బ్యాంబో లాగుంది.
బాంబు ఏదో లక్కీ ప్లాంట్ మేడం బ్యాంబోది.
వావ్! ఆ! అదే అదే. బ్యాంబో మామూలుగా గ్రీన్‌గా ఉంటుంది. కానీ ఇది వైట్ షేడ్ కూడా వచ్చింది. మా దగ్గర ఉంది కానీ ఫుల్ గ్రీన్. ఇది వైట్ షేడ్ వెరిగేటెడ్ లాగా వచ్చిందనమాట ఇది.
వైట్ షేడ్ వచ్చింది.
వచ్చింది, బాగుంది. ఇది రేర్ కలెక్షన్ లాగా ఉందండి అది మాత్రం. చూస్తారు కదండి, మొత్తం ఈ మొత్తం కాంపౌండ్ వాళ్ళ పక్క నుంచి ఆ బాల్కనీ అంతా కూడా ఈ విధంగా మొక్కలన్నీ కూడా మంచిగా సెట్ చేసుకున్నారు. అటుపక్క వ్యాపారము, ఇటుపక్క ఇల్లు అంతా కూడాను. ఇంటి ముందు కూడా చక్కగా చేసుకున్నారు. ఇలా మొత్తం ఇలా వస్తూ మొక్కలన్నీ చూసుకుంటూ ఎంట్రన్స్ నుంచి మొక్కలన్నీ చూసుకుంటూ ఇంట్లోకి ఇలా వెళ్ళొచ్చు. వెళ్దాం మేడం ఇంటి దగ్గరికి.
పదండి మేడం.
వచ్చేయండి, ఇంటి ముందు కూడా చూద్దాం. వావ్, ఇల్లు శుభప్రదంగా చక్కగా మంగళకరంగా ఉంచుకున్నారు. చూడండి ఇంటి ముందు ముగ్గులు, చక్కగా మనం నీళ్లు పెడతాం కదా, లక్ష్మీప్రదం ఇవన్నీ కూడాను వాటర్లో పెట్టి ఈ విధంగా పూల డెకరేషన్ ఇవన్నీ కూడా చల్లదనం అండి. చల్లదనము, అలంకారము, అందము అన్నీ కూడాను. ఇంట్లో బయటికి రాగానే ఈ విధంగా
ఎవరైనా ఇంటికి ఇలా వచ్చేటప్పుడు ఇది ఆహ్వానం పలుకుతున్నట్టు ఈ ఫ్లవర్స్ అవన్నీ ఎప్పుడు అరేంజ్ చేసుకుంటానండి, అరేంజ్ చేసుకుంటాను. ఇవన్నీ వాటర్ ప్లాంట్స్ కూడా ఇక్కడ పెట్టుకున్నాను మేడం. ఈ డాలర్ మొక్క వేశాను. ఇది ఒక రకం మేడం, ఇది ఒక రకం.
ఓకే, ఇంకా లోటస్ కూడా వేసారా? Water lily, lotus.
Lotus అక్కడ ఉండేది మేడం, అక్కడ ఉంది. ఇగో ఈ ప్లాంట్స్ మాత్రం తీసుకొచ్చాను మేడం వాటర్కి.
ఓకే, భవానీ గారు సెంటిమెంట్గా కూడా పెట్టుకున్నట్టున్నారు ఇంటి ముందు వాటర్ ప్లాంట్స్.
అవును.
సెంటిమెంట్గా అంటే గుమ్మంకి ఎదురుగా సెంటిమెంట్గా కూడా చక్కగా పెంచుకుంటున్నారు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క క్రోటను.
అది ఇవన్నీ క్రోటన్
పేర్లు అయితే మాత్రం మీరే ఏమైనా తెలిస్తే కామెంట్ చేస్తూ ఉండండి. మీకు పేర్లు ఏమైనా తెలిస్తే చెప్పండి.
అలా కొంచెం కొంచెం మేడం. నాకైనా స్నేక్ ప్లాంట్ ఇట్లే డిఫరెంట్గా ఉంటాయి.
అంటే ఈ పేర్లన్నీ కొంచెం డిఫరెంట్గా మన తెలుగులాగా ఉండవు కదా, నాకు అస్సలు గుర్తుండవు. మన కూరగాయల పేర్లు తప్ప ఈ పేర్లు అస్సలు నేను చెప్పలేను.
గుర్తుండు.
అదే నాకు తెలిసినవి ఒకటి రెండు మొక్కలే అనమాట, జేడు జడ్జెడు. కానీ వాటి కూడా మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంటాను చెప్పలేక.
అదే అదే మొక్కలు మేడం.
కన్ఫ్యూజ్గా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మంచి ఆక్సిజన్ ఇచ్చే ఆర్నమెంటల్ ప్లాంట్స్, గ్రీనరీని ఇచ్చే పచ్చదనమైన మొక్కలు అనమాట ఇవన్నీ కూడాను. ఇది లెమన్ గ్రాస్.
Lemon grass madam.
ఇంకా కొంచెం కుండీలు అయితే బ్యాలెన్స్ ఉంది.
ఇంకొంచెం ఉన్నాయి మేడం.
ఇలాగే చివరి వరకు కూడా చక్కగా పెంచుకున్నారు. అక్కడ తులసి అమ్మవారిని పెట్టుకున్నారు.
తులసి.
తులసి అమ్మవారు చక్కగా సపరేట్గా ఒక పక్క పెట్టేశారనమాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంతే.
చూశారు కదండి, చక్కగా మన తక్కువ ప్లేస్లో కూడా మంచిగా మొక్కలు పెంచుకోవచ్చు అనేది ఒకటి తెలుసుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే ప్రహరీ కానించి గోడ కానించి కింద బాల్కనీ వరకు చక్కగా మనం మొక్కలు పెంచుకున్నాం కదా. పెంచుకుంటూ అంటే ఆ సమయం లేని వాళ్ళు ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా గార్డెనింగ్ ఎంతో కొంత చేయొచ్చు అనేది ఒకటి నేర్చుకున్నాము. అలాగే తక్కువ ప్లేస్లో కూడా ప్లేస్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలనేది కూడా నేర్చుకున్నాం. అలాగే ఇక్కడ చూడండి చక్కగా ఆర్టిఫిషియల్గా కూడా కొన్ని డెకరేట్ చేసుకున్నారు మేడం గారు అయితే మాత్రం. నెక్స్ట్ వీటిని నేచురల్గా కూడా మార్చుకోవాలని మా కోరిక.
మార్చుకుంటాను మేడం, మార్చుకోను తప్పకుండా మార్చుకుంటాను మేడం.
అదే ఆర్టిఫిషియల్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిస్తూ పెంచుకుందాం.
అటువైపు అంతా ఇండోర్ మేడం, ఇండోర్ ఇవి కలిపేశాను. ఇక్కడ ఎంట్రన్స్
ఇక్కడ అక్కడ గోడలు మీరు చూశారు ఏ విధంగా డెకరేట్ చేసుకున్నారని. ఇక్కడ గోడలు ఇంకో వెరైటీగా డెకరేట్ చేశారు, చూద్దామండి. చెప్పండి.
ఇది రెడీమేడ్ స్టాండ్ కదా, రెడీమేడ్ స్టాండ్ కొనుక్కున్నారు.
ఈ రెడీమేడ్ స్టాండ్ మేడం.
ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది పెట్టడానికి కాబట్టి ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకున్నారు.
ఈ స్టాండ్ ప్లేస్ సెట్ చేసుకున్నాం. ఈ రెడీమేడ్ స్టాండ్లో కొంచెం కొంచెం ఈ మొక్కలు అంటే ఎక్కువ మరి హెవీగా కాకుండా లైట్ లైట్గా ఇటువైపు పెట్టుకుందామని ఇండోర్ అన్నీ కొంచెం కొంచెం పెట్టుకున్నాను మేడం.
అక్కడ ఇదిగోండి, ఇది అన్నమాట.
మీరు అన్నారు గ్రీను.
ఇది మా ఇంట్లో ఉంది. ఓకే,
ఇది ఇది బ్రొకాడి అది అంటారు కదా మేడం, బ్రొకోలి ఈ మొక్కలు
బ్రకోలీ, బ్రోకలీ. ఓకే, కానీ కొంచెం ప్లేస్ ఎక్కువే ఉండాలి దానికి.
వీటికి ఉండాలి.
ఇంకొంచెం పెరిగిన తర్వాత అప్పుడు మార్చుకోండి.
అటు కూడా వేసాను మేడం.
అంటే మ్యాక్సిమం ఆ సైజ్ అయినా ఉండాలన్నమాట.
ఉండాలి.
ఓకే, ఇది చూడండి, ఒక మన కిచెన్లో కబోర్డ్ ఉంటుంది కదా, కిచెన్ కబోర్డ్ లాగా చక్కగా మొక్కల కబోర్డ్ అనమాట.
అలా నేను పెట్టాను.
చక్కగా కొన్ని కబోర్డ్లో మొక్కలు పెట్టేసి కొన్ని హ్యాంగ్ చేశారు. మన ప్రశాంతతకు నిలయం బుద్ధ భగవానుడు వారు.
వద్దు.
ప్రతిదీ కూడా ఇక్కడ కింద గార్డెన్ అయినా కూడా ప్రతిదీ
చిన్న ధర్మాకోల్ కొంటే ధర్మాకోల్లో పెట్టాను మేడం.
కలర్ కూడా వేసే వల్ల చాలా బాగుంది.
కలర్ వేసి ధర్మాకోల్ ఇంకా
అసలు ధర్మాకోల్లా కనిపించలేదు, ఒక డిజైన్ కుండీలాగా ఉంది, అలా మార్చారనమాట దాన్ని.
మార్చాను.
కలర్ఫుల్గా బాగుంది. మేడం గారు మీ పేరు? పేరు చెప్పారా స్టార్టింగ్లో, మర్చిపోయారా?
చెప్పలేదు, అది చూపించా.
అయితే ఓకే, అయితే మేడం గారి పేరైతే బి భవానీ గారు, బ్యూటీషియన్. ఓకే అండి, ఇప్పుడు అర్థమైంది కదా మేడం గారి బిజినెస్ ఏంటో. అలాగే ఇక్కడ కూడా కొన్ని ఆర్టిఫిషియల్ కొన్ని డెకరేషన్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ
అవి ఒరిజినల్ పెట్టాను మేడం, బోర్డు దగ్గర పోయి ఒరిజినల్ ఇవన్నీ పెట్టాను, బోర్డు కింద ఇవన్నీ.
ఓకే ఓకే ఓకే, బాగుంది కదండి. అది మనకు ఒక మాట ఇచ్చారు మేడం గారు, నెక్స్ట్ ఆర్టిఫిషియల్ కూడా నేను తగ్గిస్తానండి, తగ్గిస్తాను వీలైనంత వరకు ఇవి కూడా నేచురల్గా మార్చుకుంటానని.
తప్పకుండా మేడం.
చాలా చాలా సంతోషం.
ఇది నాకేమైందంటే మేడం, బుక్ గట్టిగా లేదు మేడం, మొదట వేసిన బుక్ కాదు, నేను మట్టి వేస్తే అయిపోయి పడిపోయి ఇటువైపు పెట్టినవే పడిపోయి, అందువల్ల నేను ఆర్టిఫిషియల్ పెట్టాల్సి వచ్చింది.
అవునా? ఆహా, మట్టి అంటే బరువు అయిపోతుంది. అవునా? ఓకే ఓకే.
అది బరువుగా కాయట్లేదు మట్టి వేయగానే.
అయితే కొంచెం కోకోపీట్లో చిన్న చిన్న డబ్బాలు కొంచెం కిందకి పెట్టుకుంటే కొంచెం కనిపించేలాగా లైట్ వెయిట్గా ట్రై చేయండి.
అలాగే
అది కూడా లేకపోతే ఇంకా ఆర్టిఫిషియలే, ఇంకా తప్పదు.
అది ఆ చిన్నది అయితే పర్వాలేదు, అందుకని వెయిట్ లేకుండా ఉండాలని ఇలా పెట్టాను అంతే.
అంటే ఇప్పుడు పేపర్ కుండీలు కూడా వస్తున్నాయండి, వెయిట్ లేకుండా పేపర్ కుండీలు లాగా వస్తున్నాయి.
అవునా?
దానిలో కోకోపీట్ కొంచెం మట్టేసుకొని ఈ చిన్న చిన్న మన హ్యాంగింగ్స్ విపరీతంగా వచ్చేదిగా ఉన్నాయి కదా మీ దగ్గర, వాటిలో మార్చి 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 డెకరేట్ చేసేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది.
చిన్న మొక్క, చిన్న చిన్నవి క్రేపర్స్ ఉంటాయి కదా, క్రేపర్స్, ఆ క్రేపర్స్ వేసుకుంటే సరిపోతుంది.
వాటి వల్ల కూడా ఎంతో కొంత ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటాయి.
చేస్తా
పచ్చదనం ఎంతైనాను ఇవి ఎంతో కొంత హీట్ ఎక్కిపోతూనే ఉంటాయి. మన అసలే విజయనగరం ఎండలు చెప్పాలా, <laughs> చెప్పక్కర్లేదు.
ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇంక ఇప్పుడు మ్యాట్ వేద్దాం అనుకుంటున్నాను మేడం.
షేడ్ నెట్టేస్తారా?
షేడ్ నెట్ తెప్పించాను, ఈరోజు వేస్తారు వచ్చి.
కానీ మీకు తక్కువే అనుకుంటున్నాను ఎండ. అటు బిల్డింగ్ ఉంది, ఇటు బిల్డింగ్ ఉంది, ఎండ ఎక్కువ.
తక్కువే, ఇక్కడి నుంచి ఇటు ఇక్కడ వరకు మేడం, అక్కడ వరకు వచ్చేస్తుంది ఎండ. కొంచెం అది కడదాం ఈ సమ్మర్, ఒక్క మే నెలలో ఉంచితే, లేకపోతే
ఒక ఏప్రిల్ మే జూన్ నుంచి వస్తే జూలై నుంచి ఇంకా అస్సలు అక్కర్లేదు.
తీసి అక్కర్లేదు.
ఆ 3 మంత్సే మనకు బాగా హెవీగా మొక్కలు పాడయ్యేవి.
ఇలా బయటకు వచ్చినప్పుడల్లా నాకు ఎండ పడుతుంటే ఇటే చేస్తుంది, అమ్మ మొక్క ఏమైపోతుందా, ఇంత ఎండ ఇంత ఎండ అని.
ఓ ఓ అదే అదే.
అందువల్ల కొంచెం కడదామని చెప్పి ఈరోజు రమ్మన్నాను.
ఓకే. అయితే ఇంకొకటి నేను గమనించింది, గ్రో బ్యాగ్సే కాకుండా కుండీలు కూడా చాలా బాగున్నాయండి. ఎక్కడ తీసుకున్నారు ఇవి? అంటే ఒక డిజైన్, ఒకటి ప్లెయిన్లో, ఒకటి డిజైన్లో ఉంది.
ఇవి వైజాగ్ మేడం. అలా పెట్టాను మేడం.
డిజైన్ చాలా బాగుందండి. ఎక్కడ తీసుకున్నారు ఇవి?
వైజాగ్ మేడం, వైజాగ్ పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న షాప్లో మేడం.
ఆహా, ఎంత పడుతుంది కుండీ అండి?
కుండీ మనకి 150 అంత పడినట్టుంది మేడం.
అంతేనా? చాలా బాగుందండి. మెటీరియల్ ప్లాస్టికే కదా, కానీ చాలా
ఫైబర్ లాగా చాలా వెయిట్, అసలు వెయిట్ లేదు మేడం, చాలా లైట్ వెయిట్.
కానీ మంచి క్వాలిటీ కూడా బాగున్నట్టుందండి.
బాగుంది.
కుండీలు బాగున్నాయి కదా. పూర్ణ మార్కెట్ వైజాగ్లో తీసుకున్నాడు మేడం గారు. ఇప్పుడు మనం పూర్ణ మార్కెట్ వెళ్తే ఒక కన్ను వేయాలి అయితే.
పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాను మేడం నేను.
అలాగే ఇక్కడ ఒక స్టాండ్ అరేంజ్ చేసుకున్నారు. బాగుందండి.
ఇక్కడ కూడా అందుకే దేవుడిదే పెట్టుకున్నాను ట్రెడిషనల్గా, ఆంజనేయ స్వామి.
జై బజరంగ్ బలి, <laughs> జై శ్రీరామ్. ఫ్రెండ్స్ చూసారు కదండి ఇంతవరకు కూడాను. అంటే ఈ గార్డెన్ నేను చూపించడంలో ఉద్దేశం ఏంటి అంటే ఈ మొక్కలన్నీ కూడా అందరి దగ్గర ఉండేవే, కానీ ప్లేస్ మేనేజ్మెంట్ కొంత, నెక్స్ట్ ఏంటంటే సమయం లేని వాళ్ళు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి అంటుంటాను తప్ప నేను వీడియో చూపించలేకపోయాను. వర్క్ చేస్తున్న వర్కింగ్ ఉమెన్స్ కూడా, అంటే ఉద్యోగ వ్యాపారాల్లో వివిధ రంగాల్లో నైపుణ్యతను సాధిస్తూ దాంతోపాటు గార్డెనింగ్ కూడా చేస్తూ మనకి గార్డెనింగ్ పట్ల అసలు ఎందుకు ఇందులోకి చెయ్యాలి ఏంటి అనేది కొంచెం వారి మాటల్లో మనకి చెప్పడానికైతే ముందుకొచ్చారు. అసలు వారి అనుభవాన్ని తెలుసుకుందాం మనం.
నాకు కొంచెం టైం దొరికినా మేడం, మార్నింగ్ 5:30 నుంచి మొక్కల్లో ఉంటాయి, ఆ హ్యాపీయే వేరు మేడం. చాలా ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ రిలీఫ్గా ఉంటుంది. నేనే తుడుచుకుంటాను, నేనే నీళ్లు పోసుకుంటాను, నేనే గొప్పలు తవ్వి అన్నీ మార్నింగ్.
అది ఎక్సర్సైజ్.
అది చాలా అంటే అందరూ ఏంటి పని పని అంటే నాకు అది పనిలాగా అనిపించదు మేడం.
అది పని అనుకుంటే పని, ఎక్సర్సైజ్ అనుకుంటే ఎక్సర్సైజ్, ఆనందం అనుకుంటే ఆనందం.
నాకు అది హ్యాపీగా అనిపించి నేనే చేసుకుంటాను మార్నింగ్. ఆ కొంచెం టైం అయినా సరే ప్రతి ఒక్కరు కొన్ని మొక్కలను పెట్టుకుంటే ఆ రిలీఫ్కి వాళ్ళకే ఇంట్రెస్ట్ వస్తుంది, తెలుస్తుంది మొక్కల గురించి. ఈ మొక్కలు ఇలా పెంచడం వల్ల మనకి ఎంత రిలీఫ్గా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది మేడం ఏ పని చేయడం.
మనసుకి ప్రశాంతత, కంటికి గ్రీనరీ మంచిది. అలాగే అందులో వర్క్ చేయడం వల్ల మనకి ఎక్సర్సైజు, అది కొంత ఆహారం మొక్కలు కొన్ని ఎలాగో ఆకుకూరలు అవి ఇవి పెట్టుకుంటాం, కొంత ఆహారం.
ఎక్సర్సైజ్ కదా మేడం, ఆహారం
ఈ విధంగా ఎంతో కొంత నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను, ఎంత టైం ఉంటే అంత, ఎంత ప్లేస్ ఉంటే అంత, ఎంతో కొంత మనం గార్డెనింగ్ కొంతైనా చేద్దామనే దాంట్లో కొన్ని టెక్నిక్స్ అయితే నేర్చుకున్నాం. ఓన్లీ కాంపౌండ్ వాళ్ళే ఉండే వాళ్ళకి ఎలా పెట్టుకోవచ్చు, ఓన్లీ పోర్టులో ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవచ్చు, ఒక చిన్న మన బాల్కనీ షేడ్ కూడా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, కొంచెం ప్లేస్ చిన్న చిన్న స్టాండ్స్ ఇప్పుడు రెడీమేడ్స్ అన్నీ అందుబాటులోకి వచ్చేసాయండి.
పెట్టుకోను అన్నీ
ఇవన్నీ కూడా ఈ విధంగా కొంచెం మనం ఇలాంటి మొక్కలైన కూరగాయలు మన పెద్ద పెద్ద పళ్ళు పండించకపోయినా ఇలాంటి ఆర్నమెంట్ ప్లాంట్స్ ద్వారా కూడా ఇంటిని
మనకున్న ప్లేస్లో అలా కొంచెం కొంచెం పండించుకుంటే పొందొచ్చు మేడం.
ఆహ్లాదంగా ఆక్సిజన్ మనం ఒక గ్రీనరీని డెవలప్ చేసుకోవడం మనకు మంచిది. అయితే ఇంత బిజినెస్ చేస్తూ ఈ గార్డెనింగ్ చేస్తూ మీకు అసలు సమయం ఉండదు కదండి. అయినా కూడా మన వ్యూవర్స్ కోసం మీరు ఇంత సమయాన్ని మాకు కేటాయించి మన ఛానల్కి మీ ఇంటర్వ్యూ ఇచ్చి ఇంత గ్రీనరీని అంతా కూడా చూపించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తున్న మీకు ధన్యవాదాలండి.
Thank you అండి, thank you. మీరు ఇలా వచ్చినందుకు మీకు ధన్యవాదాలండి.
ఒక చిన్న Gift మీకు.
Thank you.
నేను కూడా ఏంటంటే ఇక్కడ కూరగాయల ప్లేస్ ఉందో లేదో అనేసి నేనైతే విత్తనాలు ఏం తేలేదు. మీకు కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్, పూల మొక్కలు.
నిజం Thank you. Thank you. Thank you. ఇది చిన్న గిఫ్ట్ కాదు మేడం.
ఒక <laughs> ఇది మీ దగ్గర తమలపాకు లేదని చూసాను.
చాలా పెద్ద గిఫ్ట్. చాలా బావుంది.
ఇది మెడిసిన్, ఇది వేరే తమలపాకు.
ఆ! ఉంది.
ఇది మనకి ఇలా కాయలు వస్తుంది.
ఆ! Okay.
ఇది స్పెషల్ ఇది.
Okay madam. Okay madam.
ఇది ఆ తర్వాత ఎర్ర పొన్నగంటి, ఓ 2 రకాల పూల మొక్కలు, చిన్న గిఫ్ట్ అండి.
హ్మ్.
ఓకే అండి.
Thank you madam. Thank you. Thank you. Thank you so much.
okay అండి.
మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
<laughs> ఓకే. ఓకే. అలాగే చిన్న రిక్వెస్ట్ మేడం, మీ క్లయింట్స్ వస్తుంటారు కదా, మీ పార్లర్ క్లయింట్స్ వస్తూ ఉంటారు.
చెప్పండి. ఆ! ఆ! హ్మ్.
ఎప్పుడే మీకు సమయం ఉంటే, వాళ్ళకు కూడా సమయం ఉంటే, వాళ్ళకి చాలా మంది బిజీ బిజీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు.
అవునండి.
ఎప్పుడైనా ఒకసారి మనం డిస్కషన్ చేసుకుంటూ ఉంటాం కొంచెం సమయం ఉన్నట్టు, మేడం ఇది అలాగా అది ఎలాగా అని కొంతమంది కనెక్ట్ అవుతారండి మనకి, కొంచెం ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కనెక్ట్ అయిపోతుంటారు.
ఆ! అవును. ఓకే.
అప్పుడు కూడా ఈ గ్రీనరీ గురించి కొంచెం చెప్తూ ఇలా కూడా కొంత ఎంత కొంచెం చేసుకోండి అని మీ వాక్యంగా వాళ్ళకి కొంచెం తెలియచేస్తూ ఈ గ్రీనరీని కొంచెం మనం అందరం కలిపి ముందుకు తీసుకెళ్దాం.
ఆ! తప్పకుండా చెప్తాను మేడం. మొత్తం Thank you.
ఓకే అండి, thank you, thank you so much.
Thank you. Thank you. Thank you so much. Thank you.
Friends చూశారు కదండి, ఉద్యోగ వ్యాపారాల్లో బిజీగా ఉన్నా కూడా మహిళలు చాలామంది గార్డెనింగ్ ఎంతో కొంత చేస్తున్నారు కదా, వారిలో వీరొకలు. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొంతమంది మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి అయితే దీన్ని షేర్ చేయండి. మనం ఈ గ్రీనరీని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక చిన్న ప్రయత్నం అవుతుంది. అలాగే మీకైతే మాత్రం మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తానండి. లోకా సంస్థ సుఖినోభవంతు. Bye bye. ఇందులో ఒక చాలా చిన్న చిన్న ప్లేసుల్లోని ఎలా పెంచుకోవచ్చు, చాలా బాగుంది కాబట్టి ఈ అరేంజ్మెంట్ అంతా. దీన్ని మాత్రం కొంతైనా మనం మన గార్డెన్లో మనం చేయడానికి, మన ఇంటి ముందు మన గ్రీనరీని ఈ విధంగా సెట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. బాయ్ అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye.